ఈరోజు ఈ పాదయాత్ర లక్ష్యం ఒకటే, అతి కిరాతకంగా చంపబడుతున్న గోవులను కాపాడాలి. ఈ భూమి బాగుంటే మనందరము యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ బాగుంటారని చెప్పి ఒక ఊరు వాడ ఈ ప్రచారం చేయాలని చెప్పి సంకల్పం తీసుకొని ఒక గోమాతతో యాత్ర చేయడం జరుగుతుంది స్వామి. ఈరోజు నిజంగా నాకు ఎంత పెద్ద కుటుంబం,
ఏయ్.
నా అయ్యప్పలు నాకు అడుగడుగునా సహకరిస్తూ అన్ని రాష్ట్రాల్లో కూడా గో గోమాతను కాపాడాలి. కానీ అందరూ ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు, గోవునైతే కాపాడాలని చెప్పి నేను నా అయ్యప్ప స్వాములను ఎందుకు ఎంచుకున్నా అంటే, లక్షలాదిగా ఈ అయ్యప్పలు ఒక దీక్ష ఎట్లయితే కఠోరమైన దీక్ష తీసుకున్నారో అలాగే వీళ్ళు గోవును కూడా కాపాడతారు అయ్యప్పలు అని చెప్పి ఒక సంకల్పంతో ఈ అయ్యప్పల దగ్గరికి అందరినీ అడుగుతున్నా, బతలాడుతున్నా, మనం ఆవును కాపాడదాం, ఆవును రక్షిద్దాం, ఆవు చాలా ఘోరంగా చంపబడుతుంది, ఆవు లేకపోతే మన పిల్లలు బతకరు, మన భ భవిష్యత్ తరాలు ఈ భూమిపై ఎవ్వరూ ఉండరు. ఇదే నా సంకల్పం. ఈరోజు నాకు ఇంత పెద్ద ప్రాబ్లం అయినా నేను మాత్రం ఏదైనా ఆ గోవు కోసం ఈ ప్రాణాలు పోయినా సరే అని ఆల్రెడీ నేను డిసైడ్ అయినా నేను డిసైడ్ అయ్యి ఇది కశ్మీర్ లాల్ చౌక్ నుంచి అందరూ వద్దంటున్నా, నేను ఈ లాల్ చౌక్ నుంచి పాదయాత్ర ప్రారంభించిన స్వామి. దయచేసి వచ్చే జనాన్ని మనం కాపాడాలి, మన మన ఆరోగ్యాలు బాగుండాలంటే అందరూ ఈ పార్టీలతో సంబంధం లేకుండా, కులాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ మన దేశీవాలి గోవులను కాపాడాలి. ఈ యాత్ర ఖచ్చితంగా ఇప్పుడు నా శ్రేయోభిలాషులు, నా ఆత్మీయులు ఇంత ప్రాణంతోనే ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచో వీళ్ళందరూ నా మీద ఇంత గుండెలు, అంటే ఒక ధర్మకార్యం చేస్తే ఈరోజు నాకు అర్థమైంది, ఒక మిడిల్ ఒక మధ్యతరగతి వ్యక్తి ఒక ధర్మకార్యం చేస్తే ఇంత కొన్ని వేల మంది నాకు సపోర్ట్గా నిలుస్తున్నందుకు నిజంగా నా ఏ జన్మలో ఏం అదృష్టం చేసుకున్నామో. కాబట్టి నేను అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, మనం అందరం కలిసి గోవును ధర్మాన్ని కాపాడదాం. కానీ యాత్ర మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరు వాడ ప్రచారం చేసుకుంటా మీ సలహాలను పాటిస్తూ కొంచెం ఆరోగ్యరీత్యా నిజంగా చాలా నాకు ఇంతకుముందు మూడు వెన్నెముక ఆపరేషన్స్ అయినాయి, అదేవిధంగా ఇది బ్రెయిన్ హ్యామరేజ్, ఇది కూడా పెద్ద సర్జరీ అయినా ఇన్ని వేల కిలోమీటర్లు నడవడం అంటే ఆ భగవంతుడు అనుగ్రహమే కానీ బాలకృష్ణ గురుస్వామి నడుస్తుంది కాదు. మీ అందరి నా కోసం చేస్తున్న పూజలు ఇవన్నిటి వల్లనే నేను ఈ యాత్ర చేయగలుగుతున్నాను స్వామి. ఆ గోమాత నా దగ్గర ఉన్నది, ఈ గుండెల మీద నా స్వామి అయ్యప్ప ఉన్నాడు కాబట్టి ఈ యాత్ర చేయగలుగుతున్నాను. కాబట్టి ఖచ్చితంగా ఈ యాత్ర మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆపాలన్న ఆలోచన లేదు స్వామి. కష్టమైన, బాధ అయినా, నష్టమైన ఏదేమైనా సరే కానీ యాత్ర మాత్రం కంటిన్యూగా చేస్తాను. మీరు అన్నట్టు కొద్ది రోజులు రెస్ట్ తీసుకొని యాత్ర మళ్ళీ రెండు మూడు రోజుల్లో ప్రారంభించే విధంగా, ఇప్పటికే నాలుగు రోజులు అయిపోయింది హాస్పిటల్లో ఉన్నాను. కొంచెం ఇంకా కొద్ది కొద్ది ఒక థర్టీ థర్టీ పర్సెంట్ వరకు నాకు క్లియర్ అయింది. ఇంకొక థర్టీ పర్సెంట్ క్లియర్ అయితే నేను యాత్ర మాత్రం ప్రారంభిస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే వెన్నెముక తిరగడానికి అది కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి స్వామి. ఖచ్చితంగా మీరందరూ ఆశీర్వాదంతో ఈ యాత్ర కొనసాగిస్తారు. మనందరం కలిసి గోవును మాత్రం కాపాడాలి, మన ధర్మాన్ని కాపాడాలి. మనకి ఈ దేశం తప్పితే వేరే దేశం లేదు స్వామి. ప్రతి ఒక్కరికి నేను చేతులు జోడించి, మీరు ఏ కులమైనా ఏ పార్టీ అయినా మన ధర్మాన్ని, మన గోవును, మన ఆడపిల్లను కాపాడడం ప్రతి ఒక్కరి బాధ్యత స్వామి. రాబోయే తరాన్ని కాపాడే బాధ్యత మనది. ఈ దేశాన్ని ఎన్నో రకాలుగా విచ్ఛిన్నం చేయాలని చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. మనలో ఐక్యత లేనందువల్లనే ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయి. మనందరము మన దగ్గర ఉన్న ఈగోయిజంలు అన్నీ వదిలేసి ఐక్యంగా కలిసి కట్టుగా మన భరతమాతను రక్షించుకునే బాధ్యత, మన ఆడపిల్లను రక్షించుకునే బాధ్యత, మన గోవును రక్షించుకునే బాధ్యత, మన స్వధర్మాన్ని రక్షించుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. కాబట్టి అందరికీ చేతులు జోడించి నన్ను ఇంత గుండెల్లో పెట్టుకొని నన్ను ఆశీర్వదిస్తున్న ప్రతి రాష్ట్రంలోని ప్రజలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా యాత్ర ఇందాక అన్నట్టు కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఏది ఏమైనా కొంచెం డిలే అయినా కానీ యాత్ర మాత్రం జరుగుతుంది. ఈ ఇరుముడి ప్రత్యేకత, ఈరోజు ఇంతమంది అయ్యప్పలు, లక్షలాదిగా ఉన్న అయ్యప్పలు ఆ స్వామికి విన్నవిస్తే, ఆ స్వామి లక్షలాదిగా ఉన్న ఈ ఇరుముడి, ఆవు కట్టుకున్న ఇరుముడి శబరిమల వరకు తీసుకుపోయి స్వామికి అభిషేకం చేస్తే, ఈ లక్షలాదిగా ఉన్న అయ్యప్పలకు ఆ స్వామి ఒక ఆదేశం ఇస్తాడేమో, మీరైనా గోవులను కాపాడండి అని చెప్పి ఇదే ఉద్దేశంతో ఆ ఇరుముడిని కట్టడం జరిగింది స్వామి. ఖచ్చితంగా ఆ స్వామి దగ్గర అనుకునేవన్నీ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా అయ్యప్ప స్వామి, అయ్యప్ప భక్తులందరికీ ఈ విషయాన్ని తెలియజేస్తూ మన బాధ్యతగా ఈ గోవును కాపాడదామని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ స్వామి శరణం. జై గోమాత,
హిందీలో హిందీ వాళ్ళకి హిందీ.
జై గోమాత.